దేశం మొత్తంగా తమ కులాలను, గళాలను సమాజ హితం కోసం ప్రజాతంత్ర పద్ధతిలో వినియోగిస్తున్న కవులు, కళాకారులు, రచయితలపై పాలకులు పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేసి నిర్బంధంలో ఉన్న వారందరినీ విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్యమండలి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిన్నం పెంచలయ్య ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. శనివారం ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్యమండలి ఇప్టా ఎనభై ఒకటవ వార్షికోత్సవం, విప్లవ నటుడు మాదాల రంగారావు డెబ్బై ఆరవ జయంతి వేడుకలను ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్యమండలి Tirupati జిల్లా కమిటీ ఆధ్వర్యంలో Tirupati లో ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్యమండలి జెండాను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిన్నం పెంచలయ్య ఎగురవేశారు. మాదాల రంగారావు చిత్రపటానికి సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు, సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్యమండలి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిన్నం పెంచలయ్య మాట్లాడుతూ, బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా స్వాతంత్రోద్యమ కాలంలో పంతొమ్మిది వందల నలభై మూడులో ముంబై మహానగరంలో మే ఇరవై ఐదవ తేదీన ఈ దేశ ప్రజానీకాన్ని ఉద్యమాలు, పోరాటాలతో అనుసంధానం చేస్తూ చైతన్య స్ఫూర్తిని మరింత రగిలించేందుకు Indian People's Theatre Association I F T A Prajanatya Mandali అవసరాన్ని గుర్తించి ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. దేశవ్యాప్తంగా కవులు, కళాకారులు, రచయితలు జానపదాలను సంఘటితపరచి ఆటపాటలతో మమేకం చేసి ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చి బ్రిటిషు పాలకులపై గురిపెట్టిన ఆయుధమే ఇప్టా అని తెలియజేశారు. స్వతంత్రానంతరం ఈ దేశంలో ప్రజలందరికీ విద్య, వైద్యం, ఉపాధి కోసం, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, మహిళా హక్కులు, ఆదివాసీ, దళిత ప్రజానీకాన్ని, కార్మిక రైతాంగాన్ని ఉద్యమ స్ఫూర్తిగా తీసుకొచ్చి వారి హక్కుల కోసం పోరాడే క్రమంలో అగ్రభాగాన నిలిచిందన్నారు. కేంద్రంలో, రాష్ట్రంలో గత కొంతకాలంగా అధికారంలో ఉన్న ప్రభుత్వాలు కవులు, కళారూపాల ద్వారా సాహితీవేత్తల వల్ల వస్తున్న చైతన్యాన్ని అడ్డుకట్ట వేసేందుకు, అణచివేసేందుకు నూట ఇరవై బి లాంటి కుట్ర కేసులను, ఉపా కేసులను సైతం బనాయించడం దుర్మార్గమన్నారు. ఇప్పటి వరకు నిర్బంధంలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, రచయితలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఇప్పటి వరకు హత్య చేయబడ్డ కవులు, కళాకారులు, రచయితలు కేసుల్లో ఉన్న ఒక్కరిని కూడా అరెస్టు చేయకపోవడం విచారకరమని, వెంటనే దుండగులను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం ఉడతా భక్తిగా ఇప్టా పేరుతో పోస్టల్ స్టాంపును విడుదల చేయడంతో సరిపెట్టుకోకుండా కవులు, కళాకారులకు రక్షణ కల్పించి వారి కుటుంబాలను ఆదుకోవడానికి పెన్షన్ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు, జిల్లా కార్యదర్శి పి మురళి, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు డాక్టర్ టి జనార్దన్, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కె రాధాకృష్ణ, సిపిఐ నగర కార్యదర్శి జె విశ్వనాథ్, ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి జె నాగరాజు, సహాయ కార్యదర్శి డప్పు సూరి, చిన్నం కాలయ్య, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శివారెడ్డి, బండి చలపతి, ఉదయ్ కుమార్, కె పద్మనాభరెడ్డి, జి గోవిందస్వామి, లాజర్, ప్రమీల, హరికృష్ణ, అల్లాబక్ష్, బెల్లంకొండ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కావాల్సినటువంటి విధ్వంసకర విధానాలు, విధ్వంసకర ఆలోచనలు ఈ దేశంలోకి వస్తూ ఉన్నాయి. వీటన్నిటిని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం, బాధ్యత ఈవేళ ప్రజానాట్య మండలి కళాకారుల పైన ఉందని గుర్తించాలని, ఆ దిశగానే ఈ దేశ భవిష్యత్తుని, ఈ దేశ సంస్కృతిని కాపాడుకునే క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి కృషి చేస్తుందని ఈ ఎనభై ఒకటవ వార్షికోత్సవ సందర్భంగా, అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి మత మౌఢ్యాలకు వ్యతిరేకంగా, పాలకుల యొక్క నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా చైతన్యం అనేటువంటి ఆయుధాన్ని తీసుకొని ఆ చైతన్యం కేవలం సినిమాల ద్వారా వస్తుందని నమ్మినటువంటి డాక్టర్ మాదాల రంగారావు గారు కూడా ఇవాళ ఎర్ర సినిమాల పేరుతో ఒక ఉధృతమైనటువంటి వాతావరణం తీసుకొని వచ్చి ప్రజల్ని అనేక రకాల ఎర్రమల్లెలు, విప్లవ శంఖం, అదేవిధంగా నేటి భారతం, యువతరం కదిలింది, అనేక రకాల సినిమాలు తీసి జనాలలో ఒక మార్పు తీసుకొచ్చాడు.
యువతరం కదిలింది.
ఆయన వచ్చిన తర్వాతనే ఎర్ర సినిమాలకు ప్రాణం పోశారు. ఆ తర్వాతనే నారాయణమూర్తి గారు కూడా దాన్ని ఊపందుకున్నారు. కాబట్టి అలాంటి గొప్ప నాయకుడిగా, గొప్ప సినిమా కళాకారుడిగా సినిమా రంగంలో ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి పాత్రని మరింత ఇనుమడింపు చేసే పద్ధతులలో మాదాల రంగారావు గారు తీసుకెళ్లారు. కాబట్టి ఆయన డెబ్బై ఆరవ జయంతి కూడా ఈరోజు జరుగుతూ ఉంది. కాబట్టి ఒక పక్క ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి ఆవిర్భావ దినోత్సవం, మాదాల రంగారావు గారి జన్మదినోత్సవం రెండు కలిసి వచ్చి కళాకారులకి, రచయితలకి, కవులకి మరింత ఉత్సాహం అందించే పద్ధతులలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో ఈ జెండా పతాక ఆవిష్కరణలు జరుగుతున్నాయి.